తెలంగాణ ప్రజలు ఉన్నారు.
పివి రెడ్డి గారు పివి రెడ్డి గారు ఒక నిమిషం ఒక నిమిషం శివకుమార్ లాల్ గారు, పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దమ్ముంటే, మీ పాలన కరెక్ట్ ఉంటే, రేవంత్ రెడ్డి పాలన బాగుంటే వాళ్ళతో రాజీనామా చేయించండి, ఉప ఎన్నికల్లో నిలబెట్టండి, మీరు బాగా చేశారు కదా, ఖచ్చితంగా రండి అని చెప్పి ఎన్నికలకు రండి అని సవాల్ విసురుతున్న కేటీఆర్ సవాల్కు అఫ్కోర్స్ బీర్ల ఐలయ్య గారు గతంలో మీరు చేశారు, ఇప్పుడు మేము చేస్తున్నాం అంటున్నారు.
చెప్పండి చెప్పండి.
కానీ గతంలో వాళ్ళు చేసినప్పుడు మీరు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా విషయంలో వాళ్ళు మరి దాన్ని యాక్టివ్గా మా తీసుకుంటున్నారు. ఏం చెప్తారు?
ఓ డ్రామారావు వచ్చి ఎప్పటికీ డ్రామాలు చేస్తూ పోతాడు. మొత్తానికి కేటీఆర్ అంటేనే ఒక డ్రామారావు అని చెప్పి గతంలో ఆయనకు ఒక బిరుదు ఇవ్వడం జరిగింది. ఆ డ్రామారావు ఎప్పుడు వచ్చి కాలేజ్ జలకి ఒక డ్రామా ఇచ్చి పోతాడు. మళ్ళా మొత్తానికి కార్ రేస్లు అంటాడు, నేనే పైసలు పంపించిన, నేనే చెప్పినా, నన్ను జైల్లో పెట్టండి, నేను యోగా చేస్తా, నేను ఫిట్ అవుతా, పాదయాత్ర అవుతా, ఇట్లా ఇటువంటి మాటలు చాలా అరుదుగా ఇసొంటోళ్ళు ఉంటారు. మొత్తానికి కేసీఆర్ తర్వాత కేటీఆర్ ఇవే భాష మాట్లాడతాడు. అదే కేటీఆర్ కి దమ్ముంటే ఆ పది మందిని మేము మా పార్టీలో లేరు, మేము సస్పెండ్ చేసేసినాం వీళ్ళని అని చెప్పి ఒక విప్పు జారీ చేయమని చెప్పండి. దమ్ముందా కేటీఆర్ కి? కేటీఆర్ విప్పు జారీ చేసి బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఈ ఈ పది మంది బీఆర్ఎస్ లో లేరు, మా బీఆర్ఎస్ వాళ్ళు కాదని చెప్పి స్పీకర్ కి ఇవ్వమని చెప్పండి. అది ఇయ్యడానికి చేత కాదు.
శివకుమార్ గారు శివకుమార్ గారు శివకుమార్ గారు మీరు మీరు ఆ పది మంది ఎమ్మెల్యేలతోని రాజీనామా చేసి ఎన్నికల పోండి కదా.
ఆ మా ఇటు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి, అదే సమయంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా వస్తుంది. ఆ పది మందితో మీరు రాజీనామా చేయించవచ్చు కదా, మీరు బాగా పాలిస్తున్నారు కదా, మీ పాలన బాగుంది, మీరు పాదయాత్ర కూడా చేస్తున్నారు, ప్రజా సమస్యలు సమస్యలు తెలుసుకునేందుకే మీరు మరి పాదయాత్ర చేస్తున్న నేపథ్యంలో
జనహిత పాదయాత్ర చేస్తాం. ఎస్, అయితే ఈడ ఈడ ఆల్రెడీ కోర్టు పోయిండు, కేటీ కేటీఆర్ అనే వ్యక్తి కోర్టుకు పోయిండు, సుప్రీం కోర్టు పోయిండు, అది ఆల్రెడీ స్పీకర్ నిర్ణయంలో ఉంది.
మరి వాళ్ళు వాళ్ళు రాజీనామా వాళ్ళ
ఆ పది మందిది వాళ్ళ, నేను అదే చెప్తున్నా, టీఆర్ఎస్ వాళ్ళు ఈ పది మంది మా వాళ్ళు కాదు అని చెప్పి వాళ్ళు వాళ్ళ పార్టీకని సస్పెండ్ చేసి విప్ జారీ చేయమని చెప్పండి. చేస్తారా? కాంగ్రెస్ పార్టీని వాళ్ళని పక్కకు చెప్పమను, రాజీనామా చెప్పి మీరు మీరు వీళ్ళు మా పార్టీ వాళ్ళు కాదని చెప్పి పది మంది కాదని చెప్పి జారీ చేయమనండి. ఓ గతంలో మీరు టూ థర్డ్ మెజారిటీ
వాళ్ళు పార్టీ వాళ్ళు కాదని ఎందుకంటారండి? వాళ్ళు బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు కదా, పార్టీ వాళ్ళు కాదని ఎందుకంటారు? వీళ్ళే మేము ఆ పార్టీలో లేమని చెప్పి
అదే చెప్పమని చెప్ప. ఓ ఎవరైతే పది మంది కాంగ్రెస్ లోకి వచ్చిరో మేము బీఆర్ఎస్ అనే ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఆ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు
ఇటు ఇటు గతంలోనేమో టూ థర్డ్ మెజారిటీ అనే రకంగా
వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నారా? వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నారా? కాంగ్రెస్లో ఉన్నామని చెప్తున్నారా? దానం నాగేందర్ కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేసి, తర్వాత కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆయన దాడికి పాల్పడడానికి అది చేశాడు.
మేం
సో దీన్ని ఇవన్నీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నామనే చెప్తున్నారు, కండవాలు కప్పుకున్నారు కదా.
ఓ కే కే కౌశిక్ రెడ్డి మొత్తానికి నేను లైమ్ లైట్లు ఉండాలనే రకంగా కేటీఆర్ ని గొప్ప కేటీఆర్ విషయంలో నేను గొప్ప అనిపించుకోవాలనే రకంగా కౌశిక్ రెడ్డి మధ్యన ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద పోయి అడ్డం పడి దెబ్బలు తింటుండు. ఆయన ఆయన చేసే రాజకీయం మొత్తానికి ఒక రకంగా మంచి రాజకీయం కాదు, అది మంచి స్వభావం కాదు. కౌశిక్ రెడ్డి ఎప్పటికీ మీడియాలో లైమ్ లైట్ ఉండాలనే రకంగా ఏదో కొత్త డ్రామా చేస్తుండు. ఎందుకంటే డ్రామారావు ఎప్పటి తిరుగుతుండు కాబట్టి ఈయన కూడా డ్రామాలు నేర్చుకోవడం తప్ప ఆడ చేసేది ఏం లేదు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా ఒకవేళ టీఆర్ఎస్ వాళ్ళు ఖచ్చితంగా ఈ పది మంది మా వాళ్ళు కాదు, మేము ఇలా పార్టీలకి సస్పెండ్ చేసినాము, లేకపోతే ఇలా మా పార్టీ వాళ్ళు కాదని చెప్పి విప్పు జారీ చేయమని చెప్పండి, స్పీకర్ కు లెటర్ ఇవ్వమని చెప్పండి, అది ఇయ్యరు.
ఓకే రైట్,
కాకపోతే కాంగ్రెస్ పార్టీ వీళ్ళని ఇది చేయాలా, పది మంది బై ఎలక్షన్ కి పోవాలంటారు.
ఓకే. ఇరవై ఏళ్ళ తర్వాత చెప్పండి.
ఇప్పుడు ఇంకో ఏమంటున్నారు చెప్పండి.
ఇరవై ఏళ్ళ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. సో మొత్తానికి విద్యార్థుల్లో ఆ విద్యార్థుల విషయంలో కావచ్చు.